మనం భువనగిరి జిల్లాలోని ఏకశిల రాతి గుట్ట అయినటువంటి భువనగిరి కిల్లా మీద ఉన్నాం. ఈ కోట వచ్చేసి పశ్చిమ చాళుక్య వంశానికి చెందిన త్రిభువన మల్ల విక్రమాదిత్య నిర్మించడం జరిగింది. ఈ గుట్ట ఆరు వందల పది మీటర్ల ఎత్తులో ఈ కోట నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఇది హైదరాబాద్కి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండడం చాలా విశిష్టత. ఇక్కడ రాజభవనాల యొక్క శిలా మార్గం కింద అనేక మార్గాల రహస్య మార్గాలు ఉన్నాయని ఇక్కడ చరిత్ర చెప్తుంది.
నమస్కారం అండి, నా పేరు వినోద్ కుమార్, నేను భువనగిరి నివాసిని. మనం ఇప్పుడు భువనగిరి కిలా కాడ ఉన్నాము. ఈ భువనగిరి కిలా చాలా చరిత్ర కలిగింది, విశిష్టమైనది. చాలామంది పర్యాటకులను నిత్య ఆకర్షిస్తూ ఉంటుంది. భువనగిరి నుండి మన నల హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళ్ళే దారిలో అటు యాదగిరి రూట్కి వెళ్ళే వారిని, పర్యాటకులు చూడే వాళ్ళని ఇట్లనే ఆకర్షించి ఖచ్చితంగా చూడాలనిపించే విధంగా ఉంటుంది. ఘనమైన చరిత్ర ఉంది భువనగిరి కిలాకు. ఇది వాస్తవానికి చెప్పాలంటే ఎనిమిది వందల అడుగుల ఎత్తు మీద నూట నలభై ఆరు ఎకరాల మాన్మెంట్, యాక్చువల్గా ఎంక్రోచ్మెంట్ ఓను నలభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న మోనోలిత్ రాక్ అంటే గ్రానైట్ కొండ. ఇది ఏనుగు ఆకారంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ ఇక్కడ మొదటి నుంచి పైదాకా వెళ్ళడానికి మనకు రెండున్నర కిలోమీటర్ల దాకా ఉంటుంది. అంతా వాకేబుల్గానే వెళ్ళాలి. రీసెంట్గా ఇప్పుడు డెవలప్మెంట్లో భాగంగా మన స్వదేశీ దర్శన్ కింద కొంత డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ కేబుల్ కారు, ఇంకా లిఫ్ట్ అని చెప్పేసి, వాటర్ ఫౌంటైన్స్, లేజర్ లైట్స్ అని ఇవన్నీ ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు మొత్తం మెజర్మెంటు, ఆ ఇంజనీరింగ్ వర్క్ అంతా పూర్తయింది. అసలు దీన్ని కట్టించిన రాజు రాజా త్రిభువనమల్ల విక్రమాదిత్య. ఇతను పదకొండు వందల ఇరవై మూడులో ఈ కోట నిర్మాణానికి సంకల్పించిండు. ఇతను కర్ణాటకలోని కళ్యాణి అనే ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని అక్కడ నుంచి ఉండే రాజులు వాళ్ళ సైన్యానికి శిక్షణ ఇవ్వడానికి, వాళ్ళ ఆయుధ సంపత్తిని ఉత్పత్తి చేసుకోవడానికి ఒక ఆయుధ కర్మాగారంగా ఈ భువనగిరి కిలాను వాడిండ్రు. అప్పుడప్పుడు వాళ్ళు వచ్చేది. అప్పటి వరకు వాళ్ళ సర్వ సైన్యాధికారి కేసీఆర్ రసర్ అనేట ఆయన ఇక్కడ పాలన చూసుకునేవాడు. పైన అద్ద శత్రు దుర్భేద్యమైన నిర్మాణాలు ఉన్నాయండి. ఎందుకంటే మొద మొదటి గేట్ నుంచి మనం వెళ్తూ ఉంటే అటు కోటగోడ ప్రాకారమే కానీ, మధ్యలో ధాన్యాగారాలే కానీ, ఆయుధగారాలే కానీ, వంట సామాన్లు, ఆ వంటగదులు, అశ్వశాలలు, రహస్య సొరంగ మార్గాలు ఇవన్నీ చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటున్నాయి. కానీ పర్యాటకులు చూస్తూ చేసే విధంగా ఉంటుంది. అలానే మనము మొదటి మెట్లు ఎక్కే దాని పక్కనే మూడు వేల సంవత్సరాల కిందటి ఆది మానవుల పూజా స్థలం కూడా ఇక్కడ ఉంది. పీరియడ్లో తను రాజు కేవలం సైనిక ఆవాసంగాను ఆయుధ కర్మాగారంగాను యూజ్ చేశారు. పదమూడవ శతాబ్దం తర్వాత మనకి ఇక్కడ ఫిరంగులు లాంటివి అన్ని వచ్చినాయి. పదమూడు శతాబ్దాల తర్వాత రాజులు వచ్చినాయి. వెస్టర్న్ చాళుక్య పీరియడ్ తర్వాత ఇక్కడ స్థానిక రాజులు మున్ననూరు కాపు నాయకులను చూసుకున్నారు. వాళ్ళ తర్వాత తదనంతరము కాకతీయులు రెండో సామంత రాజుని చూసుకున్నారు. ఏ రాజులు వచ్చినా కానీ దీన్ని ఒక ఆయుధ కర్మాగారంగా వాడుకున్నారు. పదమూడవ శతాబ్దం తర్వాత ఇక్కడ మనకు ఫిరంగులు అనేది చెప్పేసి డెవలప్మెంట్ వచ్చినా కానీ ఇక్కడ ఆయుధ కర్మాగారం ఇక్కడ నుండి ఫిరంగులు తయారు చేసి ఉత్పత్తి చేసి వేరే దేశాలకు ఎగుమతి చేశారు. మనకు అక్కడ పైన ఐరన్ హోర్స్ అని చెప్పేసి ఇప్పటికి కూడా ముడి ఇనుము అనేది దొరుకుతూ ఉంటుంది మనకు.
అంటే దాన్ని వాళ్ళు ఆ రకంగా వాడుకున్నారు. రాజు ఒక రెండవ రాజధానిగా కాకతీయులు వాడుకున్నారు. తదనంతరం వచ్చిన ముస్లిం రాజులు కూడా దీన్ని ఒక one of the check post లాంటి, one of the guest house లాంటి లాగా ఇలానే వాడుకున్నారు తప్ప రాజులు ఇక్కడ నుండి పరిపాలన చేసింది కాదు. భువనగిరి చుట్టుపక్కల కూడా ఇటు ఆధ్యాత్మిక క్షేత్రంగానే ఇక్కడనే మన స్వర్ణగిరి అని చెప్పేసి, పక్కకు రమణానంద మహర్షి ఆశ్రమం, ఇటు పక్కన యాదగిరిగుట్ట, అటు పక్కన రాజాపేట, ఇలాంటి పర్యాటక కేంద్రాలు ఉండడం వల్ల భువనగిరి సెంటర్ హెడ్ క్వార్టర్ లాగా ఉండడం వల్ల ఇటు చాలా మంది పర్యాటకులు వస్తూ ఉంటా ఉన్నారు కాబట్టి.